అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమ పరుద్దామండి. నీకు వేరుగా ఏమైనా చేయగలనా? నీకు వేరుగా నేనుండగలనా? నీకు వేరుగా ఏమైనా చేయగలనా? నీకు వేరుగా నేనుండగలనా? నీకు వేరుగా నేనుండగలనా? ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము దేవుని లేఖనములను ధ్యానం చేద్దామండి. చూడండి పిల్లలారా, వందవ కీర్తనలు రెండు మూడు నాలుగు వచనం చదువుకుందామండి. చూడండి. సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణలు చేయుచు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయన స్తుతించుడి, ఆయనను ఆయన నామమును ఘనపరుచుడి. చదవబడిన లేఖన భాగం దేవుడు తన ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామం ప్రభువా, మీకే వందనములు తెలుసుకుంటున్నాం. ప్రతి ఒక్కరి ప్రభువా ఈ వాక్యం ప్రభువా వాళ్ళ మనసు పెట్టి ప్రభువా జాగ్రత్తగా వినుటకు సహాయం చేయండి ప్రభువా. ఈ వాక్యమును విన్న తర్వాత ప్రభువా ఈ వాక్యాన్ని వాళ్ళు లోపట్టుకు మీరే సహాయం చేయమని దీవించమని, ఈ వాక్య ప్రకారం వాళ్ళ ప్రభువా వాళ్ళ జీవితాలను మీరే వాళ్ళ ప్రభువా మార్చుకున్నట్టుకు మీరే వాళ్ళకి సహాయమును మీ బలము దశమని సహాయం చేయమని ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడండి పిల్లలారా, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆ మాటను తెలియజేస్తాను చూడండి. కృతజ్ఞతాస్తులతో ఆయన మందిరములో ఆయన మందిరములో ఆయనను ఆరాధన చేయుడి.
చూడండి పిల్లలు, ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, ఎప్పుడైతే మనము ఇది దేవునికి మనము అర్పించాలి, మనం దేవుని ఎప్పుడైనా మనము ఆరాధన చేయాలి. ఎవరైతే రక్షణ పొంది ఉంటారో, రక్షణకు నాకు ఈ రక్షణ కావాలి, ఎందుకంటే ఈ రక్షణ లేకపోతే నేను ఆ యొక్క భయంకరమైన పాపం దగ్గర నుంచి నేను రక్షింపబడలేను, అంటే దాని దగ్గర నేను రాలేను, ఎప్పుడు ఆ పాపంలోనే పడిపోయి ఉంటాను. అలా అలా ఎవరైతే అనుకుంటారు పిల్లలారా, అలా ఎవరైతే అనుకుంటారో వాళ్ళు దేవుణ్ణి దేవునికి కృతజ్ఞత అర్పించాలంట. మనం ఎప్పుడు దేవునికి అర్పణ చెల్లిస్తామో, దేవునికి ఎప్పుడైతే మనము ఆయన సేవిస్తామో, ఎప్పుడైతే మనం కృతజ్ఞత చెల్లిస్తామో అప్పుడు మనకి విధేయత దొరికింది. మనకి మనం దేవుణ్ణి దేవుని మందిరంలో మనం ఎలా ప్రవర్తించాలి పిల్లలారా, మనం ఎలా ప్రవర్తించాలంటే విధేయత మనము ప్రవర్తించాలి. విధేయత మనం ఎప్పుడైతే అలా ఉంటామో, అంటే మంచితనంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు నీకు హృదయంలో ఎటువంటి ఎటువంటి ఆలోచనలు ఉండకూడదు. నీ మొత్తం ఏం పిల్లారా, నువ్వు దేవుణ్ణి ఆరాధన చేయాలి. నువ్వు ఎప్పుడు దేవుని ఆరాధన చేస్తే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఈ రోజు మన ప్రభు దినం. దేవుని ఆరాధన చేయి. దేవుని వలన మనము భయభక్తులు కలిగి ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. ఆ చెల్లించిన వారికి రక్షణ దొరికిద్ది. ఫస్ట్ నీకు రక్షణ కావాలని నేను చెప్పారా, నీకు రక్షణ వచ్చిందనుకో, నీవు దేవుని బలలో నీవు చెయ్య వేస్తావు, దేవుడు నీవు రక్షకుడు అవుతాడు. అప్పుడు నీకు ఒక రక్షకుడు ఎందుకంటూ ఒక రక్షకుడు పుట్టుకొస్తాడు. ఎప్పుడైతే నువ్వు దేవుడు నా కొరకు ప్రాణం అర్పించాడు, నేను ఆయన కొరకు ఆరాధన చేయాలి. ఎప్పుడైతే వాళ్ళ మనసు వాళ్ళ మనసు ఎప్పుడైతే అలా కుదిరిపడిద్దో, ఎప్పుడైతే వాళ్ళ మనసు దేవుని వైపు తిరిగిద్దో అప్పుడు వాళ్ళు రక్షణ పొందుతారు. నీవు మార్చబడినప్పుడే నీకు రక్షణ దొరికింది పిల్లారా. నీవు ఎప్పుడైతే మార్చబడతావో, ఎప్పుడైతే నీవు దేవుని రక్తంలో కడగబడతావో, ఆ పాపం అనేది తీసివేసి ఎప్పుడైతే దేవుని మనస్ఫూర్తిగా ఆరాధన చేస్తావో ఆరాధన రక్షణ పొందినట్టు. దేవుని ఆరాధన చేయి, దేవునికి మహిమపరచు, ఆయనను ఘనపరచు. ఆయన సన్నిధిలో దేవునికి ఆరాధన చేయడం అంటే అది దేవతని భాగ్య దేవుడు మనకు ఇచ్చాడు. ఎప్పటికైనా మన దేవుని ఆరాధన చేయాలని వేడుకుంటూ దేవుడి యొక్క మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామం ప్రభువా, మీకే వందనములు తెలుసుకున్నా. ప్రతి ఒక్క ప్రభువా మిమ్మల్ని ప్రభువా సేవించి ప్రభువా మీకు ప్రభువా ఘనపరచుటకు సహాయం చేయండి. ప్రతి ఒక్క ప్రభువా ప్రభువా మిమ్మల్ని సేవించి ప్రభువా ఆరాధన చేయుటకు మీరే వారికి సహాయమును మీ బలమును తెచ్చమని సహాయం చేయండి. ప్రతి ఒక్క ప్రభావ మీరే రక్షణ భాగ్యం ప్రభావ వాళ్ళ మనసులో ప్రభావ మీరే పుట్టించమని సహాయం చేయమని, ప్రతి ఒక్క రక్షణ పొంది ప్రభావ మీ బలలో ప్రభావ పాలు పోవటకు సహాయం చేయమని దీవించమని, ప్రతి ఒక్క రక్షణ పొందుటకు సహాయం చేయండి ప్రభావ. ఇంకా ప్రభావ రక్షణ పొందకుండా ఉంటే సహాయం చేయండి. ఈ రోజు ప్రభావ ఈ వాక్యం లోపడి ప్రభావ ఇప్పటికే ప్రభావ రక్షణ పొంది ప్రభావ రక్షణ ప్రభావ వాళ్ళు దగ్గరగా ఉంటకు మీరు సహాయం చేయమని దీవించమని, ప్రతి ఒక్కరు రక్షణ పొంది ప్రభువా ప్రభు ప్రతి ఒక్క మీ బలలో చేయవేటుకు మీరే వాళ్ళకి సహాయమును తెచ్చమని దీవించమని, ప్రతి ఒక్క ప్రభావ సంఘం ప్రతి ఒక్క వచ్చేటకు సహాయం చేయండి ప్రభావ. ప్రతి ఒక్క సంఘంలో ప్రభావ మీరే వాళ్ళకి మనం ఆరాధన చేసే భాగ్యాన్ని వాళ్ళకి దయచేయమని, సహాయమును దయచేయమని, ప్రతి ఒక్క ప్రభావ ఇంకా ప్రభావ రక్షణ పొందకుండా ఉంటే ప్రభువా మీరే వాళ్ళ మనసులో మార్చి ప్రభువా వాళ్ళ ప్రభువా రక్షణ పొందే భాగ్యాన్ని వాళ్ళ వాళ్ళ ప్రభావ మీరే ప్రేరేపించమని సహాయం చేయమని, ప్రతి ఒక్క ఈ వాక్యం ప్రతి ఒక్క ప్రభువా రక్షణ పొంది ప్రభువా రక్షణ కుటుంబంగా ఉంటకు మీరే వాళ్ళకి సహాయమును దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.